అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా విద్యార్థులకు, డ్వాక్రా మహిళలకు చంద్రబాబు శుభవార్త అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో నూతనంగా ఏర్పడిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం దిశగా అడుగులు వేస్తుంది. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు రాష్ట్రంలోనే డ్వాక్రా మహిళలు, విద్యార్థులకు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. డ్వాక్రా మహిళలు, విద్యార్థులకు రాయితీలపై ఎలక్ట్రానిక్ సైకిళ్లు అందించే ఆలోచన చేస్తున్నామని సీఎం చంద్రబాబు తెలిపారు. ఇక ఎనర్జీ ఎఫిషియన్సీ సర్వీస్ లిమిటెడ్ ప్రతినిధులతో సమీక్షలో ఆయన మాట్లాడారు. ఈ కంపెనీ భారీ ఎత్తున ఎలక్ట్రానిక్ సైకిళ్లను ఉత్పత్తి చేస్తుంది. వాటిని విద్యార్థులు, డ్వాక్రా మహిళలు తక్కువ ధరకే పొందగలరు. ఆ రాయితీ భారాన్ని ఏపీ ప్రభుత్వం భరిస్తుందని చెప్పారు. ఎలక్ట్రానిక్ సైకిళ్లు పర్యావరణానికి హాని చేయవు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. విద్యార్థులు త్వరగా స్కూళ్లకు, కాలేజీలకు వెళ్తారు. బస్సుల కోసం ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు. అలాగే మహిళలు వారి ఉపాధి అవసరాలకు ఆ సైకిళ్లను ఉపయోగించుకోవచ్చు. అలాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పేదల కోసం నిర్మించే ఇళ్లకు ఇంధన సామర్థ్యం విద్యుత్ పరికరాలను సబ్సిడీపై ఇవ్వాలని సీఎం ఆలోచనలు చేస్తున్నారు. తద్వారా పేదలకు నాణ్యమైన విద్యుత్ పరికరాలు తక్కువ ధరకే పొందగలరు. అలాగే సీఎం చంద్రబాబు ప్రభుత్వం భవనాల్లో సోలార్ విద్యుత్తుని వాడేలా ప్లాన్ చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఎలక్ట్రానిక్ వస్తువుల్ని సబ్సిడీకి ఇస్తామని సీఎం చెప్పారు.